అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. ఇది ఒకరోజు ముందు తీసిన క్లిప్ అన్నమాట. ఈరోజు కాదు, ముందు వర్షం పడింది ఒకరోజు, అప్పుడు తీసిన క్లిప్ ఇది. చూసారా ఎంత బాగుందో వర్షం. ఒకరోజు బాగా పెద్ద గాలి వర్షం వచ్చేసింది అన్నమాట ఆ రోజు. ఒకరోజు ముందు ఈ వీడియో ఇప్పుడు ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, ముందు రోజు పడింది పెద్ద గాలి వర్షం. అయితే ఈ గాలికి ఏమొచ్చి మన ట్విన్స్ టవర్స్ ఉన్నాయి కదా, అదేలేండి మనీ ప్లాంట్ నేను పెట్టాను కదా ట్విన్స్ లాగా రెండు, అవి పడిపోయినాయి. మళ్ళీ సెట్ చేసి పెట్టేశానులేండి. ఇంకా చూడండి వాకిట్లో కూడా నీరంతా ఫుల్ వచ్చేసింది. విపరీతమైన ఎండలు ఉన్నాయి మేము ఉన్న చోట. మరి మీ అందరికీ ఎలా ఉందో తెలియచే. ఇవే ట్విన్ టవర్స్ పడిపోయి మళ్ళీ సెట్ చేసి పెట్టాను. ఇంకా ఒకటే వర్షం వర్షం, గాలి గాలి వర్షం, గాలికి అన్ని మొక్కలన్నీ తిరగబడిపోయి మళ్ళీ అన్నీ సెట్ చేసి పెట్టాను. ఇవి వర్షంలో చేపలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి, గెంతుతున్నాయి చూస్తున్నారా? క్లియర్గా లేకపోయినా ఏదో కదులుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇవేమొచ్చి ఉన్న షార్ట్ వీడియో పెట్టాను కదా. ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా ఓ ఉరుములు మెరుపులు పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. బాగా వేసవి చూపిస్తుంది వేడి, మధ్యలో అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఈ పువ్వులు క్యాక్టస్ మాట. ఒక చిన్న బల్బు చిన్న తెచ్చి పెట్టాను, చిన్న బల్బు లాగా ఒకటి. ఇది ముళ్ళు గుచ్చుకుంటే చాలా పెయిన్ వస్తుంది కానీ అందుకే బయట పెట్టేశాను, ఇంట్లో పెట్టుకోలేదు. ఎంత బాగుంటున్నాయో పువ్వులు వస్తే మాత్రం. ఒకటి వేసాను, ఇన్ని వచ్చే క్యాక్టస్. ఆ చిన్న రౌండ్గా బాల్స్లా కనిపిస్తున్నాయి కదా, అది మనం ఒక్కటి వేసుకుంటే చాలు. దీనికి సాయిల్ మిక్సింగు ఇసుక కలపాలి, రాళ్ళు పిక్కలు ఇసుక గట్టిగా ఉన్న మట్టి కలిపేసి వేసేయాలి. ఇంక ఈ రామబాణాలు మన దగ్గర ఎరుపు, ఈ ఎరుపుతో పాటు పింకు, ఎల్లో, ఆరెంజ్ అన్ని కలర్స్ తీసుకొచ్చేసాను కదా, అవన్నీ చనిపోయినాయి. ఇది ఒక్కటే, ఇది అవి తర్వాత తెచ్చినవి అన్నీ చచ్చిపోయాయి. ఇది పూర్వం నుంచి ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఉంది. కాకపోతే మధ్యలో కట్ చేసిన తర్వాత చిగుర్లు పూత రాలేదన్నమాట. అసలు ఏమొచ్చిందో తెలియదు ప్రాబ్లము. అక్కడ గచ్చు చేసేసారు, చుట్టూ పెక్కేసాం గడ్డి పట్టుకంట, అదేనేమో కారణం అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత పూసింది ఇది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బాగుంటాయో ఈ చెట్టు పువ్వులు. ఇలా వచ్చింది చిగురు, ఇప్పుడు కొత్తగా వచ్చింది. పెద్ద చెట్టు అయిపోయి పురుగు వచ్చేసిందని కట్ చేసేసాను. అప్పటి నుంచి పూత రాలేదు. ఈ సంవత్సరం ఇప్పుడు చిగురు వచ్చి ఇలా పూత వచ్చిందన్నమాట. ఎంత బాగుందో చూడండి, గుత్తు గుత్తులా వస్తుంది వస్తే. ఇంక మన మందారాల చెట్టుకి ఇక్కడేమొచ్చి నేను ఫ్రూట్ లిక్విడ్స్ అవి వేస్తున్నాను వీటికి. పందికొక్కులు గొప్పులు పెట్టేస్తున్నాయి అన్నమాట. మందార చెట్లు రెండు రెండు పువ్వులు పూసే చూడండి ఎంత బాగుందో. ఇది నేను కొమ్మ స్టెమ్ కటింగ్తో వేసింది, అది ఆ ఎల్లో గోల్డ్ కలర్ది. ఇంక ఇచ్చ <coughs> సారీ, చూడండి ఎంత బాగుందో. లైట్ బేబీ పింక్ మీద మెరూన్ వచ్చింది మధ్యలో. పువ్వులైతే చాలా బాగా పూస్తున్నాయి, కానీ ఈ పందికొక్కులు శుభ్రంగా గొప్పులు పెట్టేస్తున్నాయి గార్డెన్ అంతా. కొత్తగా వచ్చాయి ఈ సంవత్సరం. ఇక్కడ చూడండి కోయిళ్ళు ఎలా అరుస్తున్నాయో. మామిడికాయ పక్కనే ఒక పిచ్చుక గూడు పెట్టింది, ఎంత బాగుందో. ఆ పక్కనే కొమ్మ మీద ఏమొచ్చి ఒక పక్షి ఎలాగా పాక్కుంటూ పైకి వెళ్తుంది చూడండి. చమరకాకి అంటాం మేము దాన్ని. అది వెరైటీగా అరుస్తుంది. అది ఎక్కడుంటే అక్కడ సంజీవిని పుల్లలు ఉంటాయని ఒక ఆయుర్వేద డాక్టర్ గారు చెప్పారు. వర్మ అంటారు, వర్మ అని ఆయుర్వేద డాక్టర్ వీడియోస్ అయి పెడుతూ ఉంటారు కదా, ఆయన వీడియోస్లో చెప్పారు ఒకసారి. మన ఈ గార్డెన్లో మాత్రం అలా కంటిన్యూగా తిరుగుతూనే ఉంటాయి. మన బాతు పిల్లలకి పెట్టిన నీళ్లు కుండీల దగ్గరికి వచ్చి నీళ్ళు తాగి మళ్ళీ చెట్ల మీద ఎక్కిపోతాయి. ఇంక ఈ చెట్ల నిండా కోయిళ్ళు నిత్యం అలా అరుస్తూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఈ పిచ్చుక గూడిని కాకులు పీకేసేమాట. ఇంకా మన పొలంలోంచి వచ్చేయమాట అవి. పొలంలో రాజుగారు వేశారు, గతంలో ఒకసారి వీడియో పెట్టాను కదా, అక్కడ మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వేశారు వంగ చెట్లు, టమాటాలు. ఇంక లాస్ట్ అని చెప్పి చెట్లు తీసేస్తున్నాం అని చెప్పి కోసి తెచ్చారు. చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. ఫస్ట్ టైం వచ్చినాయి, పచ్చడి పెట్టాను. పచ్చడి మీకు వీడియో షేర్ చేస్తాను అన్నాను కదా, నాకు షూట్ చేయడానికి అవ్వలేదు అన్నమాట పచ్చడి పెట్టినప్పుడు ఎలా పెట్టానని. ఇంకా ఇక్కడ చామంతి మొక్కలు ఈ కుండీలు ఉన్నాయి కదా, ఇక్కడ ఒక మంచి ఐడియా వచ్చింది నాకు. ఈ పక్క దాంట్లో కొమ్మ చూడండి ఎంత పొడవుగా ఉంది. ఇది మనకి ఇంకొక బ్రాంచ్ కావాలి అంటే ఇలా గుచ్చేసి మట్టి కప్పేస్తే దానికి వేర్లు వస్తాయని చెప్పి ఇది చూసిన తర్వాత ఈ ఐడియా వచ్చింది. ఎందుకంటే ఈ పక్క గోళం ఖాళీగా ఉందన్నమాట. ఇంక సరే ఈ ఐడియా బాగుంది కదా అని చెప్పి ఇలా పెట్టేశాను. ఇటు సైడ్ ఎవరు వెళ్ళర్లేండి, అది ఏర్లు వచ్చాక ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. కీలైనంత చామంతులు కదా, మళ్ళీ చామంతులు పువ్వులు పూసే సీజన్ వచ్చే వరకు వీటిని బతికించుకోవడానికే టైం సరిపోతుంది. ఇంకా అలాగా పురుగు పట్టకంట చచ్చిపోకంట ఏవో పోషకాలు ఇస్తూ ఉండాలి. ఈ సమ్మర్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకో 15 డేస్ ఫుల్ బిజీ. ఈ సంవత్సరం బాగా ఫంక్షన్లు ఎక్కువ ఉన్నాయి, ఫుల్ బిజీ. అందుకే నేను రోజు వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇంకో 15 డేస్ తర్వాత మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను, మీరు చూడండి. అలాగే ఇక్కడ చూడండి కోయళ్ళు ఆ చెట్టు మీద వినిపిస్తున్నాయా అరుపులు? నేను దూరం నుంచి షూట్ చేస్తున్నాను, అరుపులు అంత క్లియర్గా లేకపోయినా ఏదో వినిపిస్తున్నాయని అనుకుంటున్నాను వీడియోలో. ఆ ఎగురుతున్నాయి కదా కోయిళ్ళు, రకరకాల పక్షులు. ఈ చెట్లని మీకు చాలాసార్లు చూపించాను కదా. ఇంక ఇప్పుడు చిగుర్లు వచ్చేస్తున్నాయి, మళ్ళీ గ్రీన్గా గుబురుగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మామిడి చెట్టు దగ్గర నుంచి తీస్తున్నాను, అందుకని మామిడికాయ చూడండి ఎంత అందంగా పడిందో కదా. ఈ దృశ్యం నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ రెండు రంగులు ఒకేసారి పూసాయి అని చెప్పి షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇదే మాట. అది వాళ్ళు డ్రాఫ్టింగ్ చేస్తారంటే అంట్లు కడతారు కదా మొక్కలకి, అప్పుడు ఏదో రెండు కొమ్మలు ఒకేదానికి కట్టేసినట్టున్నారు.
ఈ మామిడి చెట్లు బాతు పిల్లల్ని మూసే దగ్గర మాట. ఇంక ఈ ఎడీనియం చెట్టు రెక్క ఈ రకం చూడండి ఎంత బాగా పూసిందో. నేను కట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను దీనికి. నేను కట్ చేసిన తర్వాత బాగా వచ్చాయి పువ్వులు ఫస్ట్ టైం ఇది ఈ సీజన్కి. ఇంతకుముందు చాలాసార్లు తీసానులేండి. ఎడీనియం మొక్కలు వీడియో చేయమని ఒకరు అడిగారు. నేను కూడా చేయడానికి చేయాలనుకుంటున్నాను. కానీ ఇంకో 15 డేస్ తర్వాత, అంటే మల్లి మొక్కలు కట్ చేసి వాటర్ పెడితే ఇలా వచ్చాయి ఫుల్ మొగ్గలు, తర్వాత పాడైపోయినాయి పట్టించుకోక. నాకు వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు, అందుకని ఇప్పుడు తీసినా ఏదోలా తీసేస్తాను గాబరా గాబరాగా. ప్రాపర్గా చేద్దామని అడీనియం మొక్కలు వీడియో ఇంకా చేయలేదు, చేస్తాను. ఈ మొగ్గలు ఫుల్గా వచ్చాయన్నమాట. నేను అప్పుడు ఒకసారి వీడియో పెట్టాను కదా, వీటి అడుగుని గెత్తం వేసి వీటిని కట్ చేసి గెత్తం వేసి వాటర్ పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చాయో అని. ఇలాగ వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నేను వీడియో తీసేసిన తర్వాత చూస్తే ఏదో ఫంగస్ వచ్చినట్టు కనిపించింది అన్నమాట. ఈ మొగ్గలు ఉన్నాయి కానీ పూత అయితే ఇంకో ఇలా సగం సగం వచ్చి ఉండిపోయినాయి. ఇంక ఇప్పుడు ఈ బిజీగా ఉన్నాను కదా, కొంచెం ఖాళీ అయితే అప్పుడు వీటిని పట్టుకోవాలి, మళ్ళీ కింద వేసేద్దాం అనుకుంటున్నాను ఈసారి. నాకు మల్లె పూలు అంటే ఇష్టమే, కానీ ఎందుకో ఈ సంవత్సరం ఎంత సంరక్షణ చేసినా ఇలా అయిపోయి మాట. ఇంకా లాస్ట్ ఇంకా ఇవి అయిపోయి పూత అయిపోయి లాస్ట్ ఇలా ఫొటోస్ తీసి ఉంచుకున్నాను ఈ సంవత్సరానికి ఇది లాస్ట్ అని. ఎంత బాగున్నాయో కదా ఈ పువ్వులు. ఇంకా ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోవద్దు ప్లీజ్. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యి మన వీడియోస్ చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చపోతే ఇంకొకరికి షేర్ చేయండి, నచ్చినా నచ్చపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ పువ్వులు మరి మీకు నచ్చాయా? ఎంత బాగున్నాయో చూడండి. ఇవి మన దగ్గర 3 రంగులు ఉన్నాయన్నమాట. ఇంతకుముందు చాలాసార్లు వీడియో పెట్టాను. ప్రస్తుతానికైతే ఈ ఫొటోస్ తీసి ఉంచుకున్నాను. పూత అయిపోయింది, మళ్ళీ చెట్లని పెట్టేస్తాను. ఓకేనా, బాయ్.